దేవుడి దర్శనం అయిపోయింది. ఈ లడ్డు జగన్ ప్రభుత్వం వచ్చినాక 2022 ఆగస్టు 3వ తారీఖు వచ్చాను. ఇక్కడ పరిస్థితులు ఈ లడ్డు చూసినాక ఇక్కడ రాకూడదు జీవితంలో అనుకున్నాను. జగన్ పోయేదాకా రాకూడదు అనుకున్నాను. ఆ దరిద్రం పోయినా కూడా రాలేదు. దేవుడు కరుణించాడు, అయ్యా నువ్వు రామాక అప్పుడే మంచి లడ్డు మంచి ప్రసాదం నీకు అన్ని కనికరిస్తాను, ఉండమంటే ఉన్నట్టున్నాను ఇప్పుడు దాకా. అందుకే ఇప్పుడు వచ్చినట్టున్నాను. ఈ లడ్డు చూసారా ఎంత హాయిగా ఉందో, కిలోమీటర్ వచ్చింది వాసన. ఈ లడ్డుకి గత ప్రభుత్వం లడ్డుకి ఎంత తేడా ఉందో తెలుసండి. ఇది చాలా స్మూత్ గా ఉండిద్ది. అది గట్టిగా కొవ్వులతో తయారు చేసిన చేపల నూనెలతో తయారు చేసిన లడ్డు అన్నది కనబడుతుంది.
ఓకే,
లడ్డులోనే తెలిసిపోతుంది, కమ్మని లడ్డుతో దేవదేవుడితో పెట్టుకున్నారండి, నాశనం అయిపోతారు.
లడ్డూలో కల్తీ జరిగిందనగానే మీకు ఏమనిపించింది?
చాలా చాలా బాధేసిందండి. ఇలాంటి తప్పుడు ఎదవల్ని మళ్ళీ ఎప్పుడు ఎన్నుకోకూడదు ప్రజలు. దేవుడితో పెట్టుకోవద్దు ఎవరైనా సరే.
ఈ లడ్డూలో కల్తీ మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ఈ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది సనాతన ధర్మాన్ని అన్యాయంగా చేస్తున్నారు. సనాతన ధర్మం చాలా గొప్పది, దాన్ని అవలంబించాలి, దాన్ని ఫాలో అయితే మన సనాతన ధర్మం ఎప్పుడు గొప్పగానే ఉంటుంది.